మన ఇండియాలో చాలామంది ముఖ్యంగా డబ్బుని బీరువాలో దాచుకుంటూ ఉంటారు. డబ్బుని నగలని బీరువాలో దాచుకుంటూ ఉంటారు. అయితే ఈ బీరువాలో మనం డబ్బులు నగలు దాచుకుంటాం, కానీ ఆ బీరువా ఎలా ఉండాలి అనేది ఆ లక్ష్మీదేవికి ఎలా ఉంటే ఇష్టం, అలాగే ఆ లక్ష్మీదేవి స్థిరంగా స్థిరపడిపోవాలి అంటే ఆ బీరువా ఎటువైపు ఉంటే మంచిది, ఇంకా ఆ బీరువా ఎలా ఉండాలి, ఆ బీరువాకి ఏముంటే మనకు లక్ష్మీదేవి స్థిరంగా నిలుస్తుంది, ఏమి లేకపోతే లక్ష్మీదేవి స్థిరంగా నిలవదు, ఇవన్నీ కూడా మనము ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. అయితే అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. మరెన్నో ఇలాంటి మంచి మంచి ఉపయోగపడే వీడియోస్ అన్నీ కూడా మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. డబ్బు రావడానికి బీరువాకి చాలా సంబంధం ఉంది అంటున్నారు వాస్తు నిపుణులు. అయితే అవేంటో మనం ఇప్పుడు స్పష్టంగా తెలుసుకుందాం. అయితే కొంతమంది నిద్రలేవగానే ఆ లక్ష్మీదేవిని చూసి ఆ వెంటే ఆ తర్వాతే వారి రోజుని ప్రారంభిస్తూ ఉంటారు. అయితే ఇలాగే డబ్బుకి బీరువాకి విడదీయరాని సంబంధం అయితే ఉంది అని మనం స్పష్టంగా చెప్పుకోదగిన విషయం. అయితే నిద్రలేవగానే ఆ బీరువాకి లక్ష్మీదేవి ఫోటోని అంటించడం కానీ లక్ష్మీదేవిని చూడడం కానీ చేస్తూ ఉంటాం. జ్యోతిష్యులు మనకు మరీ మరీ తెలియజేస్తున్న విషయం ఏంటి అంటే, మనం లక్ష్మీదేవిని ఉంచుకునే చోటు అది చాలా క్లీన్గా, నీట్గా, అందంగా, ఆహ్లాదకరంగా ఉండాలి అని మరీ మరీ చెబుతున్నారు. అలా ఉంటేనే ఆ తల్లి ఆ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోవడమే కాకుండా ఆ తల్లి ఆ తల్లి యొక్క మంచి దీర్ఘకాలికమైన దీవెనలు మన పైన, మన కుటుంబం పైన ఉంచుతుందని మన శాస్త్రంలో చెప్పబడింది. అయితే ఆ తల్లి ఎక్కడైతే ఉంటుందో, ఆ తల్లిని ఎక్కడైతే నిలుపుకోవాలని అనుకుంటున్నారో అక్కడ ఆ ఇంట్లో తప్పకుండా క్లీన్గా ఉండాలి, నీట్గా ఉండాలి, అందంగా ఆహ్లాదకరంగా ఉండాలి. ఆమెకు కోపం వచ్చినట్టు అయితే ఆ ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. ఆ తల్లి చాలా సుకుమారమైంది. ఆ తల్లికి నచ్చకపోతే వెంటనే వెంటనే ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. కాబట్టి ఆ తల్లి ఎంత సుకుమారమైందో మనం ఆ తల్లిని అంత సుకుమారంగా చూసుకోవాలి. అయితే ఇల్లు నీట్గా, క్లీన్గా, ఆహ్లాదకరంగా ఉంచుకోవడమే కాకుండా ఇంట్లో కొంచెం మాట్లాడే పద్ధతిని కానీ, పెద్దలను గౌరవించడం కానీ చేయకపోతే ఆ ఇంట్లో లక్ష్మీదేవి నిలవదు అని చెబుతున్నారు. ఏ ఇంట్లో అయితే అసు అతి సుకుమారంగా మాట్లాడి పెద్దలను గౌరవించి ఇంకా గురువులను దైవంతో సమానంగా చూసి ఇంటికొచ్చిన వారిని, ఆకలితో ఉన్నవారిని కడుపు నిండా అన్నం పెట్టి వారి దీవెనలను తీసుకోవడం చాలా మంచిది. ఆ లక్ష్మీదేవికి అలా చేసిన వారంటే చాలా ఇష్టం. అలాంటి వారి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది లక్ష్మీదేవి అని మన శాస్త్రంలో పండితులు తెలియజే తెలియజేశారు. అయితే మనం డబ్బులు అలాగే నగలను దాచుకునే ఈ బీరువాకి అద్దం ఉన్నట్లయితే ఆ అద్దాన్ని చూసుకుంటూ స్త్రీలు ఆ లక్ష్మీదేవిని పట్టించుకుంటలేరని ఆ తల్లి కోప్పడుతుంది. అయితే తన ముందే ఆ లక్ష్మీదేవిని పట్టించుకోకుండా వాళ్ళు అలంకరించుకుంటున్నారు అని ఆ లక్ష్మీదేవతకి కోపం వచ్చి ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. ఇక beruva paina ఎలాంటి బరువైన వస్తువులు కానీ ఈ బరువుని కానీ పెట్టకూడదు. అలా పెట్టినట్టయితే లక్ష్మీదేవికి కోపం వచ్చి ఆగ్రహించి ఆ ఇంట్లో నుండి వెంటనే వెళ్ళిపోతుంది. అందుకని beruva paina ఎలాంటి బరువులు కూడా పెట్టవద్దు. ఇంకా బీరువాకి అద్దం లేకుండా ఉండాలి. మీరు కానీ బీరువాని తీసుకోవాలి అనుకుంటే తప్పకుండా అద్దము లేని బీరువాను మాత్రమే ఎంచుకోండి. ఇంకా అద్దము లేకుండా ఉండాలి బీరువా. అద్దం లేకుండా ఉండి beruva paina ఎలాంటి బరువైన వస్తువులు లేకుండా చూసుకోవాలి. అలాంటప్పుడే లక్ష్మీదేవి స్థిరంగా ఇంట్లో ఉంటుంది. ప్రస్తుత రోజుల్లో బీరువాల్లో డబ్బులు దాచుకునేవారు చాలా తక్కువైపోతున్నారు. ప్రతి ఒక్కరూ కూడా బ్యాంక్లో లాకర్లలోనే డబ్బులని తమ నగలను దాచుకుంటూ ఉన్నారు. అయితే కాస్తో కూస్తో ఉన్ డబ్బు నగలు ఉన్నవారు ఇంట్లోనే దాచుకుంటూ ఉన్నారు. అలాంటి వారు ఏం చేయాలి, ఏ ప్లేస్లో దాచుకోవాలి అనేది మనం తెలుసుకుందాం. దక్షిణం, పశ్చిమం మధ్యలో నైరుతి దిశలో ఏదో ఒక సెల్ఫ్లో మనం డబ్బులని కానీ నగలని కానీ దాచుకోవచ్చు అని మన శాస్త్రంలో తెలుపబడింది. ఇక దక్షిణం, పశ్చిమం మధ్యలో ఉన్న ఏదో ఒక నైరుతి సెల్ఫ్లో దాచుకుంటే అంతా శుభమే జరుగుతుంది అని మన పూర్వీకులు తెలియజేశారు. ఇక ఇలాంటి వాస్తు, జ్యోతిష్య, ఆధ్యాత్మిక విషయాలను పాటిస్తూ ఆ లక్ష్మీదేవి యొక్క చల్లని దీవెనలు మీరు పొందాలి అని కోరుకుంటూ ఇక సెలవు తీసుకుంటున్నాను. Have a very nice day. Please ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలానే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దు. మరెన్నో ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. So have a very nice day.